మూడేళ్ల క్రితం ఢిల్లీ, తమిళనాడును షేక్ చేసిన స్క్రబ్ టైఫస్ ఇప్పుడు ఏపీని గడగడలాడిస్తోంది. విజయనగరంలో ఎంట్రీ ఇచ్చి ఏపీ మొత్తానికి పాకింది. ఇప్పుడు రాష్ట్రం మొత్తాన్ని వణికిస్తోంది. ఏపీలో స్క్రబ్ టైఫస్ కేసులు రోజురోజుకు పెరుగుతూ పదుల సంఖ్యలో నమోదవుతున్నాయి. వరుస మరణాలు ఆందోళన కలిగిస్తున్నాయి. గడిచిన రెండు రోజుల్లో జీజీహెచ్లో చికిత్స పొందుతున్న వారిలో ముగ్గురు మరణించారు. దీంతో రాష్ట్రంలో స్క్రబ్ టైఫస్ ప్రభావంపై ఆందోళన వ్యక్తమవుతోంది. పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం కొమెరపూడికి చెందిన లూర్ధమ్మ, బాపట్ల జిల్లా డేగావారిపాలెనికి చెందిన నాగేంద్రమ్మ స్క్రబ్ టైఫస్తో మృతి చెందినట్లు అధికారులు నిర్ధారించారు. కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న కొమెరపూడికి చెందిన లూర్ధమ్మ గత నెల ఇరవై ఎనిమిదిన చికిత్స కోసం జీజీహెచ్లో చేరారు. ఆమెకు నిర్వహించిన పరీక్షల్లో స్క్రబ్ టైఫస్ పాజిటివ్గా నిర్ధారణ కావడంతో చికిత్స అందించారు. ఇంతలోనే మృత్యువాత పడ్డారు. ఇక బాపట్ల జిల్లా డేగావారిపాలెనికి చెందిన నాగేంద్రమ్మ కూడా హై ఫీవర్, ఇతర అనారోగ్య సమస్యలతో జీజీహెచ్కు వచ్చారు. ఈమెకు టెస్టులు చేయగా స్క్రబ్ టైఫస్ పాజిటివ్గా నిర్ధారణ అయింది. చికిత్స పొందుతూ నాగేంద్రమ్మ కూడా మృతి చెందారు. ఇదిలా ఉంటే ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెనికి చెందిన ధనమ్మ కూడా స్క్రబ్ టైఫస్తో జీజీహెచ్లో చనిపోయారు. దీంతో గుంటూరు జీజీహెచ్లో స్క్రబ్ టైఫస్ మృతుల సంఖ్య మూడుకు చేరింది. మరోవైపు ఉమ్మడి గుంటూరు జిల్లాలో యాభై స్క్రబ్ టైఫస్ కేసులు నమోదయ్యాయి. దీంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. జీజీహెచ్లో ప్రత్యేక వార్డు ఏర్పాటు చేసి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్డులో పద్నాలుగు మంది చికిత్స పొందుతున్నారు. ర్యాపిడ్ రెస్పాన్స్ బృందాలు క్షేత్రస్థాయిలో కట్టడికి చర్యలు చేపట్టాయి. ఏపీలో ఎక్కువగా చిత్తూరు, కాకినాడ, ఏలూరు, విశాఖ, విజయనగరం, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో స్క్రబ్ టైఫస్ కేసులు నమోదవుతున్నాయి. విశాఖలో రెండు నెలల్లో నలభై మూడు పాజిటివ్ కేసులు రికార్డయ్యాయి.